నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలంలోని వెంకన్నపాలెం మత్స్యకార గ్రామంలో మంగళవారం శ్రీరామనవమి ఉత్సవాలు వైభవంగా నిర్వహించారు. శ్రీరాముని తమ దైవంగా భావించే మత్స్యకారులు ఆయన వేడుకలు జరుపుకోవడం సంతోషకరమని గ్రామ కాపులు తెలిపారు. మొదటి నుంచి ఈ గ్రామంలో అందరూ సమైక్యంగా శ్రీరామనవమి వేడుకలు జరుపుకోవడం ఆనవాయితీగా కొనసాగుతోంది. ఈ క్రమంలో తమ గ్రామంలో జరిగిన వేడుకలను గురించి స్థానిక భక్తులు పామంజి రామకృష్ణ మీడియాకు వివరించారు. సీతారామ కళ్యాణంతో పాటు గ్రామంలో గ్రామోత్సవం, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించినట్టు చెప్పారు. ఈ వేడుకల్లో గ్రామ పెద్దకాపు జి రామయ్య, కొండూరు వెంకటరమణయ్య, అక్కయ్య గారి ఆదయ్య, పేటంగారి వెంకటేశ్వర్లు, ముత్యాల మహేష్, స్థానిక గ్రామస్తులు, దైవ భక్తులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మాది తోటపల్లి గూడూరు మండలంలో కోడూరు వెంకన్నపాలెం పట్టపాలెం గ్రామం మాది. ఐదవ తేదీ మాకు శ్రీరామోత్సవం కోదండరామస్వామి తిరణాలు జరుపుకున్నాము. కాపుల ఆధ్వర్యంలో ఈ కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా జరుపుకున్నాము. ఎప్పుడు లేని విధంగా ఈ కళ్యాణోత్సవము చేసి మంగళ వాయిద్యాలతోటి మాకు మా గ్రామంలో పార్టీ అతీతంగా ఎప్పుడు ఈ కోదండరామస్వామి కళ్యాణోత్సవం ఎప్పుడు జరుపుకుంటూ ఉన్నాం. కార్యక్రమంలో గ్రామ కాపులు పామంజి రామయ్య, రెండో కాపు కొండూరు వెంకటరమణయ్య, చిన్న కాపు అక్కయ్య గారి ఆదయ్య, నాయకులు వచ్చి పేటంగారి వెంకటేశ్వర్లు, పామంజి రామకృష్ణయ్య, ముత్యాల మహేంద్ర, ముఖ్యమైన వాళ్ళందరూ గ్రామ పెద్దలు కూడా కార్యక్రమంలో పాల్గొన్నారు.